హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చీర కుచ్చులు వేయడానికి కావాల్సిన వస్తువులు ఇవి. ముందుగా ఒక శుభలేఖ తీసుకొని దానికి దారం పోగులు పోసుకున్న తర్వాత చుట్టూ దారం పోగులు పోసుకోవాలన్నమాట. అవి పోసుకున్న తర్వాత కట్ చేసిన తర్వాత గమ్ అలా పెట్టుకోవాలన్నమాట. గమ్ పెట్టుకుంటే పోగులు పోకుండా ఉంటాయి కాబట్టి గమ్ పెట్టుకోవాలి. గమ్ పెట్టుకున్న తర్వాత మనం వాటిని నడి మధ్యలో ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని జర్రీ ఉంది కదా మన దగ్గర, ఆ జర్రీ తీసుకొని నీట్గా మెలకలు వేసుకోవాలన్నమాట. మెలకలు వేసుకున్న తర్వాత పూలు మాల కడతారు తెలుసు కదండి మీకు అందరికీ. ఆ పూలు మాల కట్టినట్టు వేయాలన్నమాట జర్రీ. అప్పుడు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అక్కడ మనం ముడి వేయటం కష్టం కాబట్టి అలా ఆ మెలకలు ఎక్కువగా వేసి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనకి ఎంత ఎత్తు కావాలంత పొడవు కావాలంత కట్ చేసుకొని అలా రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకోవడం అయిపోయిన తర్వాత బ్లూ కలర్ అవి కూడా అంతే తయారు చేసుకొని శుభలేఖ చుట్టి అలా చుట్టుకోవాలన్నమాట. దారం అలా చుట్టిన తర్వాత అలా మెలకలు ఎక్కువ, ఎన్ని ఎక్కువ మెలకలు వేసుకుంటే అంత బాగుంటుందండి, స్టిఫ్గా నీట్గా. కాబట్టి మనం అలా మెలకలు వేసుకోవడమే చాలా స్ట్రాంగ్గా నీట్గా. పోగులు పోసుకోవటం కంటే కూడా ఇది వేసుకోవడమే ఇంపార్టెంట్. ఈ కుచ్చుల్లో మెలకేసుకోవడం మాత్రమే. అలా మెలక వేసుకోవడం అయిపోయిన తర్వాత నీట్గా అలా అడ్జస్ట్ మొత్తం నీట్గా ఒకే హైట్ ఉండేటట్టు కుచ్చులన్నీ కత్తిరించుకోవాలండి. అలా కట్ చేసుకుపోతే ఎత్తు తగ్గులుగా ఉంటాయి కాబట్టి పొడవు తక్కువగా ఉంటేనే కుచ్చులు ఎక్కువ వస్తాయి. చిక్కగా పొడవు తక్కువగా ఉండాలి కుచ్చులు ఎప్పుడైనా సరే. కాబట్టి అన్నీ తయారు చేసుకోవడం అయిపోయిన తర్వాత అడ్జస్ట్ అలా కట్ చేశాను అనమాట. నీట్గా పింక్ ఇలా కట్ చేశాను. పింక్ తర్వాత బ్లూ కూడా తీసుకొని బ్లూ కూడా అంతే నీట్గా కట్ చేయడం అయితే జరిగిందండి. అడ్జస్ట్ నీట్గా లేకపోతే ఎత్తు తగ్గులు కనపడితే మనం లాగానే ఆ పోగు వచ్చేస్తుందండి. ఇలా నీట్గా అన్నీ ఒకే హైట్లో ఉంటే నీట్గా ఉంటాయి. ఇలా కట్ చేయడం అయిపోయిన తర్వాత బ్లూ కలర్ అవి కూడా తీసుకొని నీట్గా అలానే కట్ చేశానండి. అన్నీ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత చీర తీసుకోవాలి. ఇలా కట్ చేయడం అయిపోయిన తర్వాత చీర తీసుకోవాలి. చీరకి ఎక్కడెక్కడ ఎంత లెంత్లో కావాలో చూసుకొని అట్లా గుర్తులు పెట్టుకోవాలండి. నా దగ్గర 20 ఉన్నాయి కాబట్టి 20 గుర్తులు పెట్టుకున్నాను. తర్వాత సూదికి 4 పోగులు దారం పోసి ముందు కుచ్చు కుట్టుకున్న తర్వాత కుచ్చుకి అట్లా ఒక పువ్వు, ఏనుగు, తర్వాత పూస అలా ఎక్కించాలన్నమాట. ఎక్కించిన తర్వాత అంచుకు పెట్టి అలా కుట్టుకోవాలండి. మనం దాన్ని లూజు రాకూడదు, లూజు వస్తే నీట్గా రాదు కాబట్టి లూజు రాకుండా నీట్గా కుట్టాలి. 4-5 మెలకలు వేసుకుంటా కుట్టుకుంటానన్నమాట నేను. స్ట్రాంగ్గా ఉండేలాగా, ఏదైనా కొంచెం బిరు తగిలినా ఊడిపోకుండా ఉండాలి కదా కుచ్చి అంత కష్టపడి కుట్టుకున్నందుకు. అందుకని ఆ 4-5 మెలకలు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉండిద్ది. అలా కుట్టడం అయిపోయిన తర్వాత మనం వెనక వైపుకు తీయాలన్నమాట.
దారాన్ని ముడివేయడానికి వెనక వైపుకు తీసుకున్న తర్వాత వెనక వైపున ముడి వేసుకోవాలి. దేనికదే ముడివేసి కట్ చేయాలండి. దేనికదే ముడివేసి కట్ చేయటం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకదాని నుంచి ఒకదానికి పాస్ చేయకూడదు దారం. ఇది పైడి చెంగుకు సంబంధించింది కాబట్టి దారం కనిపిస్తుంది అన్నమాట. అలా కుట్టడం అయిపోయిన తర్వాత కట్ చేసుకోవాలి. తర్వాత బులుగు కుట్టు చూపిస్తున్నా చూడండి, మీరు కావాలంటే నీట్గా అలా పెట్టి కుట్టుకోవాలన్నమాట. ముందు 3 సార్లు అలా మెలకలు వేసుకుంటానన్నమాట. ముందు కుచ్చుకి దారాన్ని అలా మెలక వేసుకున్న తర్వాత మాత్రమే తర్వాత ఆ పువ్వు నెక్కిస్తానన్నమాట. తర్వాత ఏనుగు మనం ఏం తెచ్చుకుంటే అవి అనుకోండి, ఏనుగు తెచ్చుకున్నాం కాబట్టి ఏనుగు, తర్వాత పూస ఎక్కించిన తర్వాత దీన్ని కూడా అదంతే కుట్టాలి. నీట్గా పెట్టేసుకొని అలానే మెలకలు వేసి కుట్టుకోవాలి. అది లూజ్ వస్తే దారం కనిపిస్తుంది, లూజు రాకుండా నీట్గా కుట్టుకోవాలి. ఈ ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.